కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాడి పశువుల్లో సీజనల్ వ్యాధులు, వాటి లక్షణాలు, నివారణ గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం ఫ్యాకల్టీ డాక్టర్ వి దివ్య గారందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలున్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై ఐదు నుండి తొంభై రెండు శాతం మరియు మధ్యాహ్నం యాభై ఎనిమిది నుండి అరవై తొమ్మిది శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు రెండు నుండి పది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. ఇప్పుడు మార్కెట్ ధరలు.
nizamabad వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంపరకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు.
మార్కెట్ ధరలు విన్నారు కదా. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
ఒక్కో సీజన్లో ఒక్కో రకమైన వ్యాధులు పొంచి ఉంటాయి. వాటి గురించి సమగ్రమైన అవగాహన కలిగి ఉండటం పశు యజమానులకు తప్పనిసరి. మరి ప్రస్తుత సమయంలో పాడి పశువులకు ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది, వాటి బారి నుంచి పశువులను ఎలా కాపాడుకోవాలో కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం ఫ్యాకల్టీ డాక్టర్ వి దివ్య గారు అందించే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
పశువులలో గొంతువాపు వ్యాధి మరియు జబ్బవాపు వ్యాధి లక్షణాలు, చికిత్స మరియు నివారణ. గొంతువాపు వ్యాధిని కంఠవాపు వ్యాధి అని కూడా అంటారు. ఇది పాశ్చురెల్లా మల్టోసిడా అను గుండ్రంగా మరియు చిన్న కర్ర ఆకారంలో ఉండే సూక్ష్మజీవి వలన ఆకస్మికంగా అవతరించి రక్తంలో వ్యాధిజనక సూక్ష్మజీవులు మరియు వాటి విష పదార్థాలు ఉండే అంటువ్యాధి. వ్యాధిగ్రస్త పశువు లాలాజలము లేదా చొంగతో కలుషితమైన మేత, నీరు ద్వారా ఆరోగ్యముగా ఉన్న పశువులకు వ్యాపిస్తుంది. సూక్ష్మజీవి అతిధేయ శ్వాస వ్యవస్థలో జీవిస్తూ ఎక్కువ ఒత్తిడికి లోనైనప్పుడు, కరువు పరిస్థితిలో మరియు రవాణా జరిపినప్పుడు వ్యాధి వ్యక్తపరుస్తుంది.
ఇది ఆరు నెలల నుండి రెండు సంవత్సరాల వయసు గల ఆవులు, గేదెలు, ఎడ్లు, గొర్రెలు మరియు మేకలలో వచ్చును. వ్యాధి సోకిన పశువుల శరీర ఉష్ణోగ్రత బాగా పెరిగిపోయి తల, మెడ, ఛాతీ మరియు గంగడోలు భాగాలలో చర్మం క్రింద నీరు చేరుతుంది. ఈ వ్యాధి జూన్ మాసం నుండి అక్టోబర్ మాసాలలో ఎక్కువగా వ్యాపిస్తుంది. వ్యాధి లక్షణాలు: పశువులలో పోషక పదార్థాల లోపము, దూర ప్రాంతాలకు రవాణా, అంతర్గత పరాన్నజీవుల వలన అస్వస్థత కలిగినప్పుడు, వాతావరణంలో తేమ, ఉష్ణోగ్రత పెరిగినప్పుడు ఊపిరితిత్తులను నాశనం చేయుట ద్వారా వ్యాధి లక్షణములను వ్యక్తపరుస్తుంది. సాధారణంగా పశువులో ఈ వ్యాధి ఆకస్మికంగా తీవ్రమైన ఉద్రిక్తతతో వ్యాపిస్తుంది. తల, గొంతు, గంగడోలు, ఛాతీ భాగాలలో చర్మం కింద నీరు చేరుట వలన పూర్తిగా వాచిపోయి ఉండును. అందుకనే దీనిని గొంతువాపు వ్యాధి అని అంటారు. శరీర ఉష్ణోగ్రత బాగా పెరిగిపోతుంది. సుమారుగా నూట రెండు డిగ్రీల నుండి నూట ఆరు డిగ్రీల ఫారెన్హీట్ వరకు పెరుగుతుంది. నోటి నుండి ఎక్కువగా లాలాజలము కారుతుంది. కళ్ళు, ముక్కు నుండి ఎక్కువగా నీరు కారుతుంది. వాటి శ్లేష్మ పొర ఎర్రగా మారుతుంది. పూర్తిగా ఆకలి నశించిపోయి నెమరు వేయుట మానివేస్తుంది. నీళ్ళ విరేచనాలు లేదా రక్తపారుడుతో పాటు కడుపు నొప్పి ఉండును. పాడి పశువులలో పాల దిగుబడి అధికంగా తగ్గుతుంది. వ్యాధి సోకిన ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు గంటల లోపు చికిత్స చేయకపోతే శ్వాస పీల్చక, శ్వాస అందక చనిపోతుంది. చనిపోయిన పశువును శవ పరీక్ష చేసి గొంతు వాచిన భాగములో కోసి చూసినట్లయితే రక్తము కలిసిన నీరు ఉంటుంది. శరీరంలోని వివిధ వ్యవస్థలు మరియు అవయవాలు గుండె, కాలేయం, మూత్రపిండం, ఊపిరితిత్తులు, గుండెను అంటిపెట్టుకొని ఉన్న పొర, పెరిటోనియం, ప్లూరా మరియు రక్తకేశ నాళికల నుండి రక్తస్రావాలు ఉంటాయి. వ్యాధి నిర్ధారణ: ఊర్లో ఎన్ని పశువులలో ఈ వ్యాధి సోకినది, అట్టి పశువులకు టీకా చేశారా లేదా అన్న విషయాలను అడిగి తెలుసుకోవటం ద్వారా మరియు తల, మెడ, గంగడోలు వాచిపోయి విపరీతమైన జ్వరం, నోటి నుండి ఎక్కువ లాలాజలం చొంగ కారటం లాంటి లక్షణాల ఆధారంగా వ్యాధిగ్రస్త పశువును శవ పరీక్ష చేసి చూసినప్పుడు వివిధ వ్యవస్థలలో మరియు అవయవాలలో రక్తస్రావం ఉండుట. అంతేకాకుండా అట్టి రక్తస్రావం ఉన్న భాగాల నుండి సేకరించిన పదార్థాన్ని గాజు స్లైడ్ పైన వేసి గ్రామ్ స్టెయిన్ ద్వారా వర్ణకము అనే ప్రక్రియ ద్వారా రంగు వేసి సూక్ష్మదర్శిని ద్వారా చూసి సూక్ష్మజీవిని గుర్తించి ఈ వ్యాధిని నిర్ధారించవచ్చును. చికిత్స: సల్ఫాడిమిడిన్ లేదా సోడియం సల్ఫాడిమిడిన్ అను యాంటీబయోటిక్ని సిరాలోనికి ఇచ్చినట్లయితే ఇరవై నాలుగు గంటల లోపు దాదాపు లక్షణాలన్నీ తగ్గిపోవుట గమనిస్తాము. అలా కాని తరుణంలో ఇరవై నాలుగు గంటల తరువాత ఇదే మందును తిరిగి ఇవ్వటం ద్వారా ఈ వ్యాధి సోకిన పశువులను కాపాడవచ్చును. నివారణ: గొంతువాపు వ్యాధి టీకా, దాన్నే మనం హెచ్ఎస్ వ్యాక్సిన్ అని కూడా అంటాము. రెండు మిల్లీలీటర్ల చొప్పున చర్మం కింద ఆరు నెలలు పైబడిన పశువులలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాలి. ఈ టీకాను పశుసంవర్ధక శాఖ వారు ఉచితంగా పంపిణీ చేస్తారు. గొంతువాపు మరియు జబ్బవాపు మిశ్రమ టీకా ఐదు మిల్లీలీటర్ల చొప్పున ఆరు నెలలు పైబడిన పశువులలో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇవ్వటం ద్వారా పశువులలో ఈ రెండు వ్యాధులను నివారించవచ్చును. ఈ టీకాను కూడా పశుసంవర్ధక శాఖ వారు ఉచితంగా పంపిణీ చేస్తారు. జబ్బవాపు వ్యాధి, దీనినే మనం నల్ల జబ్బ వ్యాధి అని లేదా బ్లాక్ క్వార్టర్ వ్యాధి అని కూడా పిలుస్తాము. ఇది క్లాస్ట్రీడియం చావై అను సూక్ష్మజీవి వలన ఆకస్మికంగా తీవ్రమైన ఉద్రిక్తతతో అవతరించే ప్రమాదకర వ్యాధి. ఈ జీవి కర్ర ఆకారములో సిద్ధ బీజము కలిగి ధూమ్రవర్ణంలో ఉండి విష పదార్థాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ జీవిలోని సిద్ధబీజము చివరకు కొంత క్రింద ఉంటుంది. ఈ వ్యాధి నాలుగు నెలల నుండి ఇరవై నెలల మధ్య వయసు గల దూడలలో మరియు పుష్టిగా ఆరోగ్యముగా పూర్తి పోషణతో ఉన్న పశువులలో వస్తుంది. ఈ వ్యాధి సాధారణముగా ఆవులు, ఎద్దులలో, అరుదుగా గొర్రెలు, మేకలలో వ్యాపిస్తుంది. ఈ వ్యాధి కారకముతో కలుషితమైన మేత, నీరు, మట్టి ద్వారా మరియు గాయాల ద్వారా, ఉదాహరణకు గొర్రెలలో ఉన్ని కత్తిరించినప్పుడు అయిన గాయాలు ద్వారా వ్యాధి వ్యాపిస్తుంది.
వర్షాకాలంలో మరియు వరదల సమయంలో ఈ వ్యాధి అకస్మాత్తుగా ప్రత్యక్షమవుతుంది. ఈ వ్యాధి సోకిన పశువులో ఏదైనా ఒక జబ్బ లేదా భుజము వాచిపోయి, కుళ్ళిపోయి మరియు చర్మం కింద లేదా కండరాలలో గాలి చేరి ఉంటుంది. ఈ వాపు ఉన్న ప్రదేశంలో చేతితో ఒత్తిడి కలిగించినట్లయితే సున్నితమైన స్పర్శ ధ్వనులు వినబడతాయి. ఈ వ్యాధి మన రాష్ట్ర రాజధాని నగరమైన హైదరాబాదులో మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో మరియు వ్యాధి కారకమును పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో గుర్తించినారు. వ్యాధి కారకము తన జీవిత క్రమంలో బీజాంశ లేదా సిద్ధ బీజ దశ చేరి ఎండిపోయిన కళేబరాలలో భూమిలో చాలా సంవత్సరాల పాటు జీవించే శక్తి కలిగి ఉంటుంది. వ్యాధి లక్షణములు: కలుషితమైన మేత, నీరు ద్వారా ఈ వ్యాధి కారకము పశువు జీర్ణాశయము చేరి రక్తం ద్వారా పుష్టిగా ఆరోగ్యంగా ఉన్న కండరాలలో చేరుతుంది. అట్టి కండరాలను పులియబెట్టే చర్య ద్వారా కణజాలంలో కణముల మృతి కలగజేసి రక్తస్రావము మరియు గాలి చేరునట్లు చేస్తుంది. కండరాలలో ఇటువంటి వాతావరణం కలగజేసిన సూక్ష్మజీవి ఆ తరువాత విషపూరిత పదార్థాల విడుదల చేయుట వలన ఈ లక్షణములు కనబడతాయి. ఈ వ్యాధి సోకిన పశువులలో కుంటు పట్టడం మనం మొదటగా గమనించే లక్షణం. ఆకలి లేకపోవుట, నెమరు తక్కువ వేయుట లేదా నెమరు వేయకపోవుట, వాపు ఉన్న ప్రదేశము కమిలిపోయి వెచ్చగా నొప్పిగా ఉండి చేతితో ఒత్తిడి కలిగించినప్పుడు స్పర్శ ధ్వనులు వినబడతాయి. శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. క్రమేణా వాపు ప్రదేశము చల్లగా మారి నొప్పి లేకుండా ఉంటుంది. ఈ సమయంలో శరీర ఉష్ణోగ్రత సాధారణముగా కానీ తక్కువ కానీ ఉండి చికిత్స చేయనట్లయితే రక్తంలో సూక్ష్మజీవి విడుదల చేసిన విష పదార్థము ప్రసరణ వలన పన్నెండు నుండి ఇరవై నాలుగు గంటల లోపు పశువు చనిపోతుంది. వ్యాధి నిర్ధారణ: ఊర్లో ఎన్ని పశువులకు ఈ వ్యాధి సోకినది, వ్యాధి సోకిన పశువులకు గతంలో చేసిన టీకా గూర్చి, వ్యాధిగ్రస్త పశువు వయస్సు, శారీరక అంశాల ద్వారా ఈ వ్యాధి చరిత్రను తెలుసుకోవాలి. జబ్బ వాచిపోయి నల్లగా కమిలిపోయి ఆ ప్రదేశంలో తాకినప్పుడు వినబడే స్పర్శధ్వనుల ద్వారా ముఖ్య లక్షణాలను గమనించాలి. వాపు ఉన్న ప్రదేశంలో గాయాన్ని చేసినప్పుడు వచ్చే నల్లని చిక్కటి ద్రవాన్ని గాజు పలక పైన పల్చగా అలికి గ్రామ్ స్టెయిన్తో వర్గీకరణ చేసి మైక్రోస్కోప్ ద్వారా పరీక్షించి ఈ వ్యాధిని నిర్ధారించవచ్చును. చికిత్స: పెన్సిలిన్ లేదా టెట్రాసైక్లిన్ అను యాంటీబయోటిక్లను ఐదు నుండి ఏడు రోజుల వరకు వీలైతే వాపు ఉన్న ప్రదేశంలో కండరంలోనికి ఇవ్వాలి. నివారణ: జబ్బవాపు లేదా బీక్యూ టీకా ఐదు మిల్లీలీటర్లు చర్మము కింద నాలుగు నెలలు పైబడిన దూడలకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇవ్వటం ద్వారా జబ్బవాపు వ్యాధి నుండి పశువులను కాపాడుకోవచ్చు. ఈ టీకాను పశుసంవర్ధక శాఖ వారు ఉచితంగా పంపిణీ చేస్తారు. రక్ష బీక్యూ ఇండియన్ ఇమ్యూనలాజికల్స్ అను సంస్థ దీనిని తయారు చేస్తుంది. ఇది రెండు మిల్లీలీటర్ల చొప్పున ఆరు నెలలు పైబడిన దూడలకు ప్రతి సంవత్సరం ఒకసారి చర్మం కింద ఇవ్వాలి.
ఇంతవరకు మీరు పాడి పశువుల్లో సీజనల్ వ్యాధులు వాటి లక్షణాలు నివారణ గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం ఫ్యాకల్టీ డాక్టర్ V. దివ్య గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
కార్యక్రమంలో ఇప్పుడు చిరుధాన్యాలతో లాభాల గురించి కొన్ని వివరాలు వింటారు.
గతంలో రాగులు, సజ్జలు, అరికెలు, సామలు వంటి తృణధాన్యాలను గ్రామీణ పంటలుగా, ప్రధాన ఆహార పంటలుగా ఎక్కువగా సాగు చేసేవారు. కానీ ప్రస్తుతం తృణధాన్యాల సాగు కనుమరుగవుతుంది. మన రైతన్నలు వాటిలో ఉండే పోషకాల గురించి తెలుసుకోకుండా ఎక్కువ లాభాల కోసం వాణిజ్య పంటల సాగు కోసం పరిగెడుతూ వాటిని సాగు చేయటం లేదు. అయితే చిరుధాన్యాల సాగు, వాటిలో ఉండే పోషకాల గురించి కొన్ని వివరాలు ఈరోజు తెలుసుకుందాం. రాగులు, సజ్జలు, అరికెలు, సామలు వంటి తృణధాన్యాల సాగు ఇప్పుడు దాదాపుగా కనిపించడం లేదు. వాటిలో ఉన్నటువంటి పోషకాలు మరి ఏ దాంట్లోనూ లభించవు. చిరుధాన్యాల్లోని పోషక విలువల గురించి సరైన అవగాహన లేని ప్రజలు వాటిని తినడం కూడా మానివేశారు. మారుతున్న జీవన విధానాలు, ఆహారపు అలవాట్లతో రోగాల బారిన పడుతున్నారు. రాగి, సజ్జ, కుర్ర, అరికె, సామ, వరిగ ఇలాంటి వాటిని చిరుధాన్యాలంటారు. చిరుధాన్యాల్లో ఉన్నటువంటి పోషక విలువలను చూస్తే చిరుధాన్యాలు పిండి పదార్థాలతో పాటు ఆరోగ్యానికి కావలసిన మాంసకృత్తులు, పీచు పదార్థాలు, ఖనిజ లవణాలు వరి, గోధుమలతో పోలిస్తే ఎన్నో రెట్లు ఎక్కువగా కలిగి ఉంటాయి. పోషక విలువల దృష్ట్యా వరి కన్నా చిరుధాన్యాలు ఎక్కువ విలువలు కలిగి ఉన్నాయి. కెరోటిన్, విటమిన్ సిలు చిరుధాన్యాల్లో లభిస్తాయి. ముఖ్యంగా సజ్జలో ఎక్కువగా ఉంటాయి. అలాగే సజ్జలో కొవ్వు పదార్థాలు ఐదు శాతం దాకా ఉంటాయి. చిరుధాన్యాలను నేరుగా ఉపయోగించటం వల్ల వరిని పాలిష్ చేయడం వల్ల కోల్పోయే పైపొట్టులో ఉండేటటువంటి థయమిన్, రైబోఫ్లావిన్, నియాసిన్ వంటి విటమిన్లను చిరుధాన్యాల్లో కోల్పోయే అవకాశం ఉండదు. చిరుధాన్యాలను మాంసకృత్తులు, ఖనిజ లవణాలు, కేలరీలను ఇముడ్చుకున్న గుళికలుగా చెప్పడంలో అతిశయోక్తి లేదు. చిరుధాన్యాల్లో పది శాతం ఎక్కువ పరిమాణంలో మాంసకృత్తులు కలిగి ఉంటాయి. ఫ్లైటో రసాయనాలు కూడా వీటిలో పుష్కలంగా లభిస్తాయి. కొందరికి గోధుమలు పడవు. దీనికి కారణం మాంసకృత్తుల్లో ఒకటైనటువంటి గ్లూటెన్ పడకపోవటం. ఈ స్థితిని గ్లూటెన్ ఇంటాలరెన్స్ అంటారు. దీనివల్ల అలర్జీ వస్తుంది. ఇది క్రమంగా నిస్సత్తువ, కాళ్లనొప్పులు వంటి సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ఇలాంటి వారికి వైద్యులు కాల్షియం, విటమిన్ డిని మాత్రల రూపంలో ఇస్తారు. ఇలా గ్లూటెన్ ఇంటాలరెన్స్తో బాధపడే వారికి చిరుధాన్యాలు బాగా పనికొస్తాయి. ఇలాంటి వారు రాగులు, సజ్జలు వంటి వాటితో చేసిన పదార్థాలను హాయిగా తినవచ్చు. రాగి, సజ్జ గింజల్లో భాస్వరం, కాల్షియం, ఇనుము లవణాలు అధిక పాళ్లలో లభిస్తాయి. ఇతర చిరుధాన్యాల కంటే రాగి ఏడు నుండి ముప్పై ఐదు రెట్లు అధిక కాల్షియాన్ని కలిగి ఉంటుంది. చిరుధాన్యాలు చూడటానికి మన కంటికి తేలికగానే కనిపించవచ్చు. కానీ వాస్తవానికి రుచి విషయంలో, ఆరోగ్యం విషయంలో ఇవి చాలా మంచివి.
సజ్జ పంట గురించి చూస్తే సజ్జలో ఇనుము వరి కన్నా ఇరవై నాలుగు రెట్లు అధికంగా ఉంటుంది. సజ్జ చిన్నపిల్లలకు, పెరిగే పిల్లలకు మంచి ఆహారంగా ఉపయోగపడుతుంది. చంటి పిల్లలను తల్లిపాలు మాన్పించటానికి కాయధాన్యాలతో పాటు సజ్జ జావ కూడా తాగిస్తారు. గర్భిణీ స్త్రీలకు అవసరమైన ఫోలిక్ యాసిడ్ సజ్జల నుండి బాగా లభిస్తుంది. అంతేకాకుండా కొవ్వు, ఇనుము కూడా అధికంగా ఉండటం వల్ల వీరికి సంపూర్ణ ఆహారంగా ఉపయోగపడుతుంది. మొలకెత్తిన సజ్జలను తినటం వల్ల అందులోని పోషకాల స్థాయి, ఎంజైములు పెరిగి సులభంగా జీర్ణమవుతాయి. ఈ గింజలను కొద్దిగా పాలిష్ చేయించటం వల్ల పీచు పదార్థాన్ని తగ్గించి రుచి ఎక్కువగా ఉండేలా చేయవచ్చు. సజ్జను సంకటిగా కూడా ఉపయోగిస్తారు. పెసరపప్పు లేదా బియ్యంతో కలిపి కిచిడీ లాంటిది చేసుకోవచ్చు. మొలకొచ్చిన సజ్జలను ఆరబెట్టి దోరగా వేయించి పొడి చేసి పెట్టుకుంటే మాల్టులాగా పిల్లలకు పాలలో కలిపి ఇవ్వవచ్చు. ఇది పిల్లల ఎదుగుదలకు ఎంతగానో దోహదం చేస్తుంది. సజ్జ గింజలను పాలిష్ చేయించి తయారైనటువంటి రవ్వను గోధుమ రవ్వకు ప్రత్యామ్నాయంగా వాడవచ్చు. ఇది కూడా ఎంతో రుచికరంగా ఉంటుంది. ఇక రాగి గురించి చూస్తే రాగులను పుష్టికరమైన ఆహారంగా సిఫారసు చేస్తున్నారు. రాగుల్లో కాల్షియం, ఇనుము చాలా అధికంగా ఉంటాయి. పాలల్లో కన్నా రాగుల్లోనే కాల్షియం మోతాదు ఎక్కువ. జావగా కాచి మజ్జిగ కలుపుకుని నిత్యం తాగటం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. అంతేకాకుండా సుఖ విరేచనంతో పాటు అతిమూత్ర వ్యాధి తగ్గుతుంది. రాగులను నిత్యం తినడం వల్ల మధుమేహాన్ని దూరంగా ఉంచవచ్చు. ఇందులో పిండి పదార్థం అధికంగా ఉంటుంది కాబట్టి మలబద్ధకాన్ని నివారిస్తుంది. శక్తిని నిదానంగా విడుదల చేసే గుణం కలిగి ఉండటం వల్ల చక్కెర వ్యాధిగ్రస్తులకు వైద్యులు రాగి జావను సిఫారసు చేస్తున్నారు. రాగిలో ఉండే ప్రోటీన్లు, ఐరను రక్తహీనతను తొలగిస్తాయి. కాబట్టి ఎదిగే పిల్లలకు, శారీరక శ్రమ చేసేవారికి ఇది ఎంతో అవసరం. రాగిని సంకటిగా జొన్నలతో కలిపి కూడా తినవచ్చు. ఇక రాగి పిండితో బిస్కెట్లు, బ్రెడ్ వంటి పీచు పదార్థాలు తయారు చేయవచ్చు. ఈ పిండితో ఆవిరి కుడుములు చేసి తినవచ్చు. ఇది ఎంతో బలవర్ధకమైన ఆహారం. రాగులను మాల్టుగా కూడా చేసి చిన్నపిల్లలకు ఇవ్వవచ్చు. ఇక కొర్రలు. కొర్రలు చాలా కాలం నిల్వ ఉంచగలిగే చిరుధాన్యాలని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఒకప్పుడు వీటిని కరవు కాలపు గింజలుగా పరిగణించేవారట. మిగతా చిరుధాన్యాలతో పోలిస్తే కొర్రలో శరీర పోషణకు కావలసినటువంటి అనేక పోషక పదార్థాలు ఎక్కువ మోతాదులో ఉన్నాయి. కొర్ర తవుడు నుండి ఎనిమిది నుండి పద్నాలుగు శాతం నూనెను తీయవచ్చు. ఈ విధంగా తీసిన నూనెను సబ్బుల తయారీలో ఉపయోగిస్తారు. సన్నగా ఉండటం వల్ల కొర్ర చొప్పను పశువుల మేతగా ఉపయోగించవచ్చు.
ఇంకా కొర్రలతో చేసిన అన్నం మధుమేహం, రక్తపోటు వంటి జబ్బులున్న వారికి ఎంతో మేలు చేస్తుంది. ఈ తవుడును వరి, జొన్న తవుడులకు ప్రత్యామ్నాయంగా వాడవచ్చు. కొర్ర తవుడు మూడు నుండి ఐదు శాతం నూనెను కలిగి ఉంటుంది. ఇక వరిగ అన్ని చిరుధాన్యాల కన్నా మాంసకృత్తులు ఎక్కువ నిష్పత్తిలోనూ, కొవ్వు పదార్థాలు అన్నింటికన్నా తక్కువ నిష్పత్తిలోనూ ఉంటాయి ఈ వరిగల్లో. వరిగలో అధిక శక్తి ఉంటుంది. వీటిని చక్కెర వ్యాధిగ్రస్తులకు మంచి ఆహారంగా సిఫారసు చేస్తారు. పీచు పదార్థాలు కూడా సమృద్ధిగా లభిస్తాయి. అలాగే ఊదర్లు, అరికెలు ఆవశ్యకంగా ఉపయోగించే చిరుధాన్యాలు. ఆదిమ జాతివాసులు, చెంచులు, కొండ ప్రజలు అరికెలు, ఊదలతో ఒక ప్రత్యేకమైన పానీయాన్ని తయారు చేసి పండుగల సమయాల్లో తాగుతారు. అంతేకాకుండా వీటిని ఆహారంగా కూడా తీసుకుంటారు. ఈ విధంగా చిరుధాన్యాల్లో పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిని అధికంగా తీసుకోవటం వల్ల లాభాలు ఎన్నో ఉన్నాయి. వీటికి మనిషి ఆయు ప్రమాణాన్ని పెంచే శక్తి కూడా ఉంటుంది. దీనికి ఉదాహరణగా మన తాత ముత్తాతలు జీవించిన కాలం ఎక్కువ. వారు సుమారు ఎనభై నుండి తొంభై ఏళ్ల వయస్సులో కూడా వారి పనులు వారే చేసుకునేవారు. వారు అధికంగా రాగి సంకటి, జొన్న సంకటి, సజ్జ సంకటి వంటి చిరుధాన్యాలను ఆహారంగా తీసుకోవటమే దీనికి ప్రధాన కారణమని చెప్పవచ్చు. ప్రస్తుతం నలభై ఏళ్లకే మధుమేహం, రక్తపోటు రావటం, మనిషి సగటున అరవై నుండి డెబ్బై సంవత్సరాలు మాత్రమే బతకటం, శరీరంలో సత్తువ లేకపోవటం వంటి వాటికి కారణం ఈనాటి ఆహారపు అలవాట్లు, చిరుధాన్యాలను ఎక్కువగా తీసుకుపోవటం అనే చెప్పవచ్చు. చిరుధాన్యాలతో తయారు చేసే వంటకాలు అంతగా నూనెని పీల్చుకోవు కాబట్టి వీటి వల్ల కొవ్వు మోతాదు పెరిగే అవకాశం కూడా తక్కువ. ఇటీవలి కాలంలో మధుమేహం, ఊబకాయం, గుండె, రక్తనాళాల జబ్బులు, క్యాన్సర్లు వంటి జీవనశైలి వ్యాధులు పెరిగిపోతున్నాయి. దీనికి బాగా పొట్టు తీసిన, శుద్ధి చేసిన పిండి పదార్థాలు, కొవ్వులు కారణంగా వైద్యులు చెబుతున్నారు. వీటిని చిరుధాన్యాలను ఆహారంగా తీసుకోవటం ద్వారా నివారించవచ్చు. చిరుధాన్యాల్లో పొట్టు త్వరగా జీర్ణం కాని పిండి పదార్థాలుంటాయి. అందువల్ల వీటిని తీసుకుంటే రక్తంలోకి గ్లూకోజ్ నెమ్మదిగా చేరుతుంది. ఇది చక్కెర వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా ఈ వ్యాధి నివారణలోనూ తోడ్పడుతుంది. చిరుధాన్యాలు కొద్దిగా తీసుకోగానే కడుపు నిండిన భావన కలుగుతుంది. దీనికి కారణం వీటిలోని పీచు నీటిని పీల్చుకొని ముద్దలా తయారవ్వటం. కాబట్టి స్థూలకాయులకు, తక్కువగా పనిచేసేవారికి ఇది మంచి ఆహారం. అందువల్ల బరువు పెరగరు. చిరుధాన్యాల్లో పీచు ఎక్కువ మోతాదులో ఉండటం వల్ల పెద్ద పేగు క్యాన్సర్లు వంటివి రాకుండా నివారణకు దోహదం చేస్తాయి.
రకరకాల రంగుల్లో ఉండే చిరుధాన్యాలు మంచి యాంటీ ఆక్సిడెంట్లను కలిగి ఉంటాయి. ఇది కూడా క్యాన్సర్ నివారణకు దోహదం చేసే ముఖ్యాంశం. కాబట్టి శాస్త్రవేత్తల అంచనా ప్రకారం భవిష్యత్తు అంతా చిరుధాన్యాలదే. ఎందుకంటే కేవలం ఆరోగ్యమే కాకుండా వర్షాభావాన్ని తట్టుకోవడం, చీడపీడలు ఉండకపోవడం, పురుగుమందుల అవసరం ఉండకపోవడం ఇలాంటి కారణాలు ఆహారంలో చిరుధాన్యాలు ప్రముఖ స్థానాన్ని ఆక్రమిస్తాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. నీటి ఎద్దడిని తట్టుకునే గుణం చిరుధాన్యాలకున్నటువంటి చక్కటి గుణం. సాగునీటి వసతి గల ప్రాంతాల్లో వీటిని రబీ లేదా వేసవి కాలంలో కూడా పండించవచ్చు. చిరుధాన్యాలకు ఎక్కువగా నీరు అవసరం లేదు. కావలసిన దశలో అంటే పూత, గింజలు ఏర్పడే దశలో తడులను ఇస్తే సరిపోతుంది. ఇంత చక్కటి లాభాలు కలిగినటువంటి ఈ చిరుధాన్యాలను మన జిల్లా రైతులు పండించి చక్కటి దిగుబడులతో పాటు మంచి పోషక విలువలను ప్రజలకు అందిస్తారని ఆశిద్దాం.
ఇంతవరకు మీరు చిరుధాన్యాలతో లాభాల గురించి కొన్ని వివరాలు విన్నారు.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.